ఒక నిజంగా యథార్థంగా ఉండే వానరంలాగా చపలమైనటువంటి స్వభావంతో సీతాదేవిని చూశాననేటువంటి ఆనంద పారవస్యం చేత తన యొక్క తోకని తీసుకొని ముద్దు పెట్టుకున్నట్ట. తోక మీద చాలా ప్రేమ ఉంటుందిట కోతికి. అట్లా వానర స్వభావంతో ఆస్ఫోటయామాస చుచుంబ నేల మీద వేసి తోకని కొట్టాట. తోకని నేల మీద కొట్టి ఆ తోక చివరిలో ఉండే పుచ్చము చిన్న గుత్తిలాగా ఉంటుంది, దాన్ని ముద్దు పెట్టుకున్నట్ట. ననంద చిక్రీడ ఒక్కసారి నాట్యం చేశాట ఆ మండపంలో. స్తంభానారోహ మణిమయ స్తంభాన్ని ఎక్కాట, పై కిందకి దూకాట, మళ్ళీ పైకి ఎక్కాట. నిదర్శయన్ స్వాం నిజంగా యథార్థంగా వానరుడు ఎట్లా చపల చిత్తంతో ఎగిరి దుంకుతాడో హనుమస్వామి విధంగా ఉన్నట్ట. ఒక్క క్షణకాలం ఆలోచించాడు. నరామేణ వియుక్తాసా స్వప్తుమర్హతి భామిని నభోక్తుం నాపలక్త్యంతు అనుకున్నాడు. నేను మూర్ఖుణ్ణి, అజ్ఞానంతో మాట్లాడుతున్నా. నిజంగా యథార్థంగా రావణాసురుడు మందిరంలో సీతాదేవి ఉండే అవకాశమే లేదు. ఒకవేళ ఉన్నా రామచంద్రమూర్తికి దూరంగా ఉండేటువంటి సీతాదేవి కనీసము నభోక్తుం ఆహారం తినదు, ఇంత ఇంత శరీరాన్ని అందంగా నిలబెట్టుకోదు, తల దువ్వుకోదు, అలంకారాలు పెట్టుకోదు. కనుక ఈమె సీతాదేవి అయ్యే అవకాశమే లేదు. ఆహారం తీసుకోకుండా కృషించి ఉంటేనే సీతాదేవి అవుతుంది. కానీ నిజంగా మహాపతివ్రత అయినటువంటి మాయారూపకమైనటువంటి ఆమె అట్లా ఉండే అవకాశం లేదు. ఈమెను చూస్తే మదిరాపానం చేసినట్టు కూడా ఉంది, మద్యపానం కూడా తాగి కళ్ళు ఎర్రగా ఉండి చాలా ఆనందంతో ఉన్నట్టుగా ఉంది. నగలు ఒంటి నిండా నగలున్నాయి. రామచంద్రమూర్తికి దూరంగా ఉండేటువంటి రామచంద్రమూర్తి యొక్క ఇల్లాలు యథార్థంగా ఇట్లా ఉండే పరిస్థితి అవకాశమే లేదు. ఆహారం తీసుకోవడం కానీ, మాదక ద్రవ్యాలు సేవించడం కానీ, కడుపు నిండా నిద్రపోవడం కానీ లేదు. కనుక ఇంద్రుడితో సమానమైనటువంటి రామచంద్రమూర్తి యొక్క భార్య అయినటువంటి సీతాదేవి ఈమె అయ్యే అవకాశమే లేదు. నా బుద్ధి చలించింది. ఇంతమంది స్త్రీలను చూడడం వల్ల, అంటే ఒక వస్తువుని మనం చూడాలనుకున్నప్పుడు ఏ వస్తువు చూసినా ఆ వస్తువు యొక్క ఆభాస కనబడుతుంది. అంటే మనం ఏ వస్తువుని చూసినా ఆ వస్తువే అనుకుంటూ ఉంటాం. మన మనసులో ఉన్న వస్తువే అక్కడ ప్రతిఫలిస్తుంది కనుక నేను అనుకున్నాను. కనుక ఈమె స్త్రీ అయ్యే అవకాశము లేదు. నేను తప్పుగా ఆలోచించాను, ఇంకొకసారి ఆలోచించాలనుకున్నట్ట. నతుమే మనసక్కించిత్ వైకృత్యం ఉపపద్యతే మనోహిమే మనేహి హేతు సర్వేషాం ఇంద్రియాణం ప్రవర్తతే. ఇక్కడే చెప్తున్నారు, మనమంతా ఎట్లా ప్రవర్తిస్తామో అదే చెప్తున్నారు ఇక్కడ. ఇంద్రియాలన్నీ ఎట్లా అయితే ఇంద్రియాలు చెప్పినట్టుగా మనసు వింటుందో, మనసు చెప్పినట్టుగా జీవి ఆలోచిస్తాడో, అట్లాగే సమస్త ఇంద్రియాల ద్వారా శుభాశుభాల్ని కలిగించేటువంటి మనస్సే అన్నిటికీ కారణం. కనుక మన ఇంద్రియాల్ని పని చెప్పేదే మనస్సు. ఈ మనస్సు రాగద్వేషాలకి లోనవుతూ ఉంటుంది ఒక్కొక్కసారి. నేను సీతాదేవిని చూడాలనేటువంటి బాగా మనోసంబంధమైనటువంటి గాఢమైనటువంటి కోరిక ఉండడం వల్ల ఇక్కడ కనపడేదంతా నాకు సీతాదేవి అనేటువంటి భ్రమలో ఉన్నాను. కనుక నేను ధర్మలోపం చేసినట్టు ఇది. అంటే ఒక రాక్షస స్త్రీని చూసి సీతాదేవి అనుకోవడం నాకు నా మనసులో వచ్చేటువంటి చిత్త వికారం. ఇది చిత్త వికారమే కానీ యథార్థంగా కాదు.
అంటే అర్థం ఏంటంటే రజోగుణం అనేది చాలా ప్రమాదం. ఇక్కడ మండోదరి నిజంగా యథార్థంగా పతివ్రత అయినప్పటికీ రావణాసురుడు రాక్షస వంశంలో జనించిన రావణాసురుడు యొక్క భార్య కనుక ఆమె ఎంత అందంగా ఉన్నా, ఎంత తేజస్సు ఉన్నా, ఆమెలో పాతివ్రత్యం ఉన్నా ఆ రజోగుణం అనేది ఉంది. గుణం ఎక్కడికి పోదు కదా గుణము. కనుక ఇట్లా అనవసరంగా నేను భ్రమపడ్డాను అనుకున్నారట. భగవద్ అనుగ్రహం చేత నేను అమ్మవారిని వెతకాలి అనుకొని చూశాట. భూమి ఆ తర్వాత బయటకు వచ్చేశాడు. చిచి, నేను ఉండకూడని చోటకు వచ్చాను, చూడకూడని చోట చూస్తున్నాను, చూడని పదార్థాలు చూస్తున్నాను అనుకున్నట్ట. అనుకొని అప్పుడు బయటకు వచ్చేసాడు. బయటకు వచ్చేసి కొంచెం మనసులో బాధపడ్డాడు. అంతఃపురం అంతా వెతికాను, ఉద్యానవనాలు వెతికాను అని మళ్ళీ బయటకు వచ్చి భూమి గృహాన్, అండర్ గ్రౌండ్ బిల్డింగ్లు ఉన్నాయట కొన్ని. భూమి గృహాలు అంటే భూగృహాలు, లోపల భూమి గృహాన్, చిత్రగృహాన్, చైత్రగృహాన్, గృహాది గృహకాననాపి, పెద్ద పెద్ద ఉద్యానవనాలు, అండర్ గ్రౌండ్లో ఉండే భవనాలు, ఆ తర్వాత ఎత్తుగా ఉండే భవనాలు, పర్వతం మీద ఉండే భవనాలు, సెలయేటి పక్కనుండే భవనాలు, ఇట్లా గెస్ట్ హౌసుల్లాగా ఉండేవి. అన్ని ప్రదేశాలు చూశాట. అంత చూసిన తర్వాత ఆంజనేయ స్వామి మనసులో తీవ్రమైన నిర్వేదం కలిగిందిట. అప్పుడు అనుకుంటున్నాడు, చతురంగుళ మాత్రోపి నావకాశ సమజ్యతే, నేను మొత్తం లంకానగరంలో 4 అంగుళాలు కూడా విడిచిపెట్టకుండా అంతా చూశా, మొత్తం లంకానగరం అంతా కూడా చుట్టి చుట్టి వెతికాను. చతురంగుళ మాత్రోపి నావకాశ సముజ్యతే రావణాంతఃపురే తస్మిన్, చివరికి రావణాసురుడి యొక్క అంతఃపురంలో నిద్రామందిరానికి కూడా వెళ్ళాను, కానీ మా జగన్మాత సీతాదేవిని నేను చూడలేకపోయాను అని మళ్ళీ ఒకసారి మళ్ళీ మొదలుపెట్టాట. మళ్ళీ వెతకడం, వెతికి వెతికి చివరికి అనేక రకమైన స్త్రీల యొక్క సౌందర్యాన్ని చూశాట. పురప్రాకారాలన్నీ కూడా గాలించాట. ఇళ్ల మీదకి కూడా ఎక్కాట. ఇళ్ల మీద ఏమన్నా దాచిపెట్టాడో, ఉద్యానవనాల దగ్గరికి వెళ్ళాట. చివరికి ఏమనుకున్నట్ట, ఎప్పుడైనా దాహం అయితే నీళ్లు తాగడానికి అమ్మవారు వస్తుందని చిన్న చిన్న చెరువులు ఉన్నాయట, కొలలులు, అక్కడికి వెళ్ళి కాపలా కాశాట, కూర్చున్నట్ట అక్కడ. అంటే అమ్మవారు వస్తే దూపైతే తాగడానికి వస్తారు కదా, అట్లా అమ్మ ఏమన్నా వస్తుందేమో అని చూశాట. అప్పుడు కూర్చొని ఏకాంతంగా కూర్చొని మానసికమైనటువంటి నిర్వేదం పొందుతున్నాడు. మనం కూడా ఎప్పుడైనా ఉపాసన చేసేటప్పుడు బాగా కష్టాలు ఉన్నప్పుడు ఏదన్నా ఒక వ్రతమో ఒక ఉపవాసమో ఒక జపం చేసేటప్పుడు, ఆ జపం చేసేటప్పుడు మనసులో నిర్వేదం కలుగుతుంది. అయ్యో ఇంత చేస్తే నేను చేసిన పరిశ్రమ అంతా ఉపవాస ఫలం అంతా పోయింది కదా అని. ఎట్లా ఉపాసకుడైన వాడు ఎట్లా నిర్వేదం చెందుతాడో హనుమత్స్వామి కూడా ఈ విధంగా నిర్వేదానికి గురయ్యాట అనుకుంటున్నాడు. 100 యోజనాలు కలిగినటువంటి సముద్రాన్ని దాటడం వ్యర్థమైపోయింది, దానివల్ల ప్రయోజనం రాలా, ఎందుకంటే సీతాదేవిని నేను చూడలేకపోయాను. ఇట్లా సీతాదేవిని నేను చూడలేదని లంకానగరంలో ఆమెను కనుక్కోలేకపోయానని తిరిగి నేను సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళి చెప్పాలా? చెప్పలేను. ఎందుకంటే అక్కడికి వెళ్ళి చెబితే సుగ్రీవుడు ప్రాణాన్ని వదిలిపెడతాడు. ఈ విషయం తెలిసిన రామచంద్రమూర్తి లక్ష్మణస్వామి ప్రాణం వదిలిపెడతాడు. అక్కడ ఉండే వానర స్త్రీలు, కిష్కింధలో ఉండే వానర స్త్రీలు మరణిస్తారు. ఆ తర్వాత భరతుడు శరీరాన్ని వదులుతాడు. ఆ తర్వాత మా రామచంద్రమూర్తి యొక్క తల్లులు కౌసల్య, సుమిత్ర, కైకేయి ముగ్గురు కూడా ఇంతమందికి ప్రమాదం కలిగేటువంటి నేను ఈ పని చెయ్యను, ఇక్కడే ఉంటాననుకున్నాడు.
ఇక్కడే ఉంటారు. ఎందుకంటే ఒక వ్యక్తి ఏదైనా సమాచారం తీసుకురావడానికి వెళితే ఆ మనిషి వస్తాడు వస్తాడనేటువంటి కోరికతో ఆశగా ఎదురు చూస్తుంటారు. కనుక నేను ఇక్కడే ఉండి ఇక్కడే కాలం గడిపితే సీతాదేవిని చూసి ఇప్పుడు కాకపోతే రేపు వస్తాడని ఆశగా జీవిస్తారు. కనుక ఇంతమంది ప్రమాదానికి కలిగేటువంటి పరిస్థితి నేను చెయ్యను. పోనీ ఇక్కడే ప్రాణం తీసుకుందామా అని ఆలోచించాట. అబ్బో ఆత్మహత్య మహాపాపం కదా, ఆత్మహత్య తీసుకోకూడదు అనుకున్నట్ట. వెంటనే ఏమనుకున్నట్ట, సీతాన్వేషణ విషయంలో నేను విఫలమయ్యా. సంపాది ఏం చెప్పాడు, సీతాదేవిని నేను లంకలో చూశానన్నాడు. నేను చూస్తున్నాను అనే సీతాదేవి నాకు కనపడలేదంటే ఇది నా అజ్ఞానమా లేకపోతే అమ్మవారు కనపడపోవడానికి కారణమే. ఇక సింహిక అనేటువంటి రాక్షసిని దాటాను. ఆ తర్వాత సింహిక ఏం చెప్పింది, సింహిక తన యొక్క శాపాన్ని దూరం చేసుకుంటూ ఏం చెప్పింది, నాయనా నీకు అర్ధసిద్ధి జరుగుతుంది, నువ్వు వెళ్ళినటువంటి పని పూర్తవుతుంది, సీతాదేవిని చూస్తావు, రామచంద్రమూర్తి రావణాసురుని జయిస్తాడని చెప్పి. ఈ లంక కూడా ఏం చెప్పింది రాక్షసి లంకిని, నాయనా నువ్వు బ్రహ్మగారి యొక్క వరం నాకు వచ్చింది, నువ్వు నన్ను ఎప్పుడైతే నా నెత్తి మీద దెబ్బ వేశావో నాకు శాప విముక్తి కలిగింది, నీకు సర్వశుభాలు కలుగుతాయి, నువ్వు వెంటనే లంకకెళ్ళి సీతాదేవిని చూస్తావు, ఆ రామచంద్రమూర్తికి ఈ విషయం చెప్తావు, రామచంద్రమూర్తి వచ్చి లంకానగరం దండెత్త. ఇంతమంది పెద్దవాళ్ళు చెప్పిన ఇన్ని మంచి మాటలు వ్యర్థమైపోయినాయే అని అప్పుడు అనుకున్నాడు. నేను ప్రాణాన్ని బలవంతంగా తీసుకోను, ప్రాణాన్ని నిలబడ్డానికి ఎంత అవసరమో అంతే తింటా. అందుకనే లోకంలో ఒక మాట ఉంది, live to eat, eat to live అని. అంటే బతకడానికి మాత్రమే ఆహారం తీసుకోవాలట, బతకడం కోసం తీసుకోవాలి కానీ తినడానికి బతకూడదుట. బతకడానికి తినాలి కానీ తినకూడదని అందుకనే హనుమత్ స్వామి ఇక్కడ చెప్తున్నాడు, హస్తాదాన ముఖాధానో నియతో వృక్షమూలిక వానప్రస్థో భవిష్యామి అదృష్టా జనకాత్మజ. సీతాదేవి ఎంతకాలం కనబడదో అంతకాలం ఇక్కడే నిరీక్షించి లంకలోనే ఉంటా నిర్ణయం తీసుకున్నాడు. ఇక్కడే ఉండి ఎట్లా చేస్తాను, హస్తాదాన చేతులు ఇట్లా పెట్టుకొని కూర్చుంటా, చేతుల్లో ఏదైనా ఆహారం పడిందనుకో చేతిలో పడ్డది తింటా. హస్తాదాన ముఖాదాన అనుకోకుండా నోట్లో ఏదైనా వచ్చి చేరితే తింటా. వృక్షమూలాల్లో ఉంటా, చెట్ల మధ్యలో చెట్ల మూలల్లో కూర్చొని ఉంటా, వానప్రస్థుడిగా జీవిస్తా, వనాల్లో ఉండేటువంటి ఆహారం మాత్రమే తీసుకుంటా అని వినష్టావా ప్రణష్టావా.